ఆరు నెలలు పోరాడింది.
నైట్ డ్యూటీ చేసేదండి, పోరాడింది.
డిసెంబర్ పదమూడున ఏం జరిగింది?
అంతకు మంద ఇక బాబు ఫోన్ చేశాడండి అతను,
అబ్బాయి. బాబు కదా వాడు. హ్మ్.
అదే వాడు ఫోన్ చేశాడండి. చేస్తే ఈయన ఫోన్ వచ్చిందంటే నేను పక్కన రూమ్లో తీసుకెళ్ళి అడిగాను.
ఆ ముందు రెండు మూడు రోజుల ముందు నుంచి ఏమన్నా జరుగుతున్నాయా ఇంట్లో?
మెసేజ్లు అది జరిగేది తర్వాత నేను తర్వాత చెప్తాను.
ఆ! చెప్పండి.
అయితే ఇక ఏం బాబు మూడు సంవత్సరాల నుంచి ఇలాగా చేస్తాండావు, ఆమె మ్యారేజ్ మ్యారేజ్ ఫీల్ అయిపోతాండది, దానికి అసలు రోగం వచ్చినట్లు అవుతుంది.
ఏం రోగం?
రోగం కాదండి, ఇదే ఫీల్ అయిపోతుంది, ఏడ్చుకుంటుంది, చెప్పట్లేదు, డిప్రెషన్లో అయిపోయింది.
అంటే ఆవిడ డిప్రెషన్ అయిపోతుంది.
రోజు అడుగుతుంది కదండి, మార్చి నెల నుంచి అడుగుతుంది వాళ్ళ ఆయన ఎప్పుడు సంవత్సరకం అయిందో, ఎప్పుడు చేసుకెళ్తావు, ఈ రెండు సంవత్సరాలు ఆగింది కదండి, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఆగింది, తనకు ఓపిక లేదు, ఇంకా ఇది అయింది కదా చేసుకెళ్తాడని సంతోషం అయ్యి ఎప్పుడు ఎప్పుడు అని బట్టలు ఏదో ఒకటి తీసుకోవడం, అమ్మ అయిపోతుంది కదమ్మా, పది రోజులు అవుతుంది కదమ్మా, ఇరవై రోజులు అవుతుంది కదమ్మా, ఎంత టెన్షన్ పడకమ్మా, షాపింగ్ మేము పోతాము అలాగనేది. అమ్మ మనకు మద్రాసులో చుట్టాలు ఉన్నారు, అక్కడ ఉన్నారు, రాజంపేటలో వీళ్ళది, కడప జిల్లాలో అంటే టూ డేస్లో నువ్వు పత్రికలు ఇచ్చేవచ్చమ్మా, ఎన్ని రోజు ఇట్లా చెప్పుకుంటా వచ్చిందండి. ఇక తన వాళ్ళ నవంబర్ టెన్త్ కూడా వాళ్ళు విజయవాడ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్ల అతను ముగ్గురు నలుగురు వెళ్ళారు. అమ్మ బర్త్డే పాపది నవంబర్ టెన్త్కు. అమ్మ రాకేష్ వాళ్ళ మమ్మీ వాళ్ళు పిలుస్తున్నంటే సరే వెళ్ళేది రామోజీ ఫిలిం సిటీ అని గుళ్ళకు గోపురాలకు వాళ్ళెంబడే వెళ్ళేది సార్.
వాళ్ళెంబడి వెళ్ళిందా? అంటే ఆవిడకి తెలుసు పెళ్ళయిందని, తెలియకుండా ఎందుకు వెళ్ళింది?
చాలా ఆహా తెలియదు సార్. అంటే ఎప్పుడు అప్పటి నుంచి వీళ్ళు పరిచయం అయినప్పటి నుంచి వాళ్ళ ఇంటికి కూడా వస్తా పోతా పోయే
వాళ్ళకేం డౌట్ రాలేదా? ఈ అమ్మాయి ఏమన్నా కాబోయే కోడలేమో?
అన్నీ తెలుసండి. తెలిసాక మాకు ఫ్రెండ్ అని ఫ్రెండ్ అన్నప్పుడు ఇంటికి రోజు వస్తుంటే ఎందుకు రానిచ్చినారని అడగలేదండి.
వాళ్ళ ఇంట్లో ఈ అమ్మాయి వంట వండుతది, వాడు వాళ్ళ అమ్మ ముంగటనే తినిపిస్తది, దెబ్బ తగిలితే రాస్తది, ఏదో ఎక్కడో ఫ్రాక్చర్ బెనికితే అవన్నీ చేస్తుంది.
అడగచ్చు కదండి, తినిపిస్తుంది, హాస్పిటల్కు బండి మీద తీసుకెళ్లేదండి. అది కాలు ఇరిగినప్పుడు మన అక్టోబర్లో వరకు ఉట్టిన ఉట్టి మామూలుగా యాక్సిడెంట్ అని అంటే ఏం కాలే, ఈ అమ్మాయి మా ఇంటి ముందైనా వాళ్ళ ఇంటి వాళ్ళ అమ్మ ముందే బండి మీద తీసుకెళ్ళి హాస్పిటల్కు తిప్పింది. వాళ్ళకు కూడా తెలుసు ఈ అమ్మాయి వస్తా పోతుంది వాళ్ళ ఇంటికి, వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మ కూడా వీళ్ళందరూ. నేను వాళ్ళతో
అంటే మేడం
ఇప్పుడు ఆ వన్ ఇయర్‌లో ఆ అమ్మాయి ఆడపడుచుకి ఏమైనా సంబంధాలు చూసారా?
కూడా ఎప్పుడు నేను పోలేదండి.
ఏం?
వాళ్ళు ఇక చెప్పడం కానీ సంబంధాలు రావడము, మళ్ళీ విచ్చలు విడిగా వెళ్ళిపోవడము, ఈ అమ్మాయి పెళ్ళి అనేటప్పుడు వాళ్ళ చెల్లె పెళ్ళి అనడం, ఇక అంతవరకు ఇక అదే
అంటే ఆ, అంటే ఎప్పుడైతే అమ్మ అడుగుతుందో ప్రెషరైజ్ చేసి అడిగేటప్పుడు మా సిస్టర్ పెళ్ళైనా మా సిస్టర్ చెల్లి ఫస్ట్ పెళ్లి చేస్తాను, ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం
వాళ్ళు టెన్ డేస్లో
అని ఇట్లా
సో, ఇప్పుడు
అయిపోతే తర్వాత చేసుకుందాం అని
పోస్ట్పోన్ చేయడం మేడం.
ఇలా ఇది ఎట్లా అయిందంటే టూ ఇయర్స్ పోస్ట్‌పోన్ అవ్వడం వల్ల మీ Pressure పెరిగి టూ అండ్ హాఫ్ ఇయర్స్‌కి ఇక తప్పక అదేదో మ్యానిప్యులేటెడ్‌గా రిజిస్టర్ మ్యారేజ్ అయితే చేసుకున్నాడు.
టూ అండ్ హాఫ్ ఇయర్.
తర్వాత మళ్ళీ డ్రాగ్ ఆన్ అంటే మీ ప్రెషర్ తట్టుకోలేక చేసుకున్నాడే తప్ప రియల్‌గా చేసుకునే ఉద్దేశం వాడికి లే.
ఈ లోపల అన్ని పైసలు ఈయన
లేదు అంటే ఆ జస్ట్ మేడం వీళ్ళిద్దరిని
తర్వాత మళ్ళీ ఈ లోపు ఆ అమ్మాయిని ఆల్రెడీ మాక్సిమం ఫైనాన్షియల్‌గా వాడేసుకున్నాడు కాబట్టి చేసుకోకపోతే
చాలా.
నమ్మించడానికే ఆ రకం చేశాడు మేడం.
కేస్ పెడతదేమో అన్న భయంతో.
ఆ అమ్మాయి బిఫోర్ మ్యారేజ్ పెట్టే కేసు కంటే ఈ కేసులు బెటర్ రా బాబు అనుకుని పెళ్లి చేసేసుకున్నాడు.
నేను చెప్పాను, అమ్మా ఏదన్నా ఉంటే చెప్పమ్మా, మన పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, మ్యారేజ్ చేసుకున్నాడు కదా చెప్ అమ్మాయికి చెప్పాను, లేదా నలుగురు పెద్ద మనుషులు తీసుకెళ్ళానా మాట్లాడతామమ్మా అంటే ఏం మాట్లాడలేదు.
అవును.
వాడు ఏం చేశాడో ఏమన్నా అంటే నవంబర్ మన ఎలక్షన్ అయింది కదండి, నేను అడిగాను మా అమ్మని, ఇక వాళ్ళు ఇక లే మన ముగ్గురు మందు మా మింగుదాం అన్నారు. ఎందుకంటారమ్మా వాళ్ళు మన వాళ్ళు ముగ్గురు, తల్లి చెల్లి వీడు అలాగా చెప్పాడమ్మా అనేసి ఈ అమ్మాయికి ఈ అమ్మాయిని పిచ్చిదని చేసేసారండి.
ఎవరు ముగ్గురు? ఎందుకు?
అంటే ఈ అమ్మాయిని ఎట్లా మ్యానిపులేట్ చేశాడంటే మేడం,
మూడున్నర సంవత్సరము అది మన స్పృహలో లేదండి.
అంటే నేను నేను
చెప్పని అమ్మ, తను చెప్పని చెప్పమ్మా.
అమ్మా పది రోజులు అయిపోతుందమ్మా, ఇరవై రోజులు అయిపోతుందమ్మా, సెప్టెంబర్లో అవుతుందమ్మా, అక్టోబర్లో అవుతుందమ్మా, ఏందమ్మా నెల నెలకు అంటే ఇలాగ అయ్యేదమ్మా, ఈ నమ్మకం ఉందమ్మా నాకు ఆయన మీద నమ్మకం ఉంది అన్నది. ఇక రామోజీ ఫిలిం సిటీ నాడికి ఈడికి అని తిరిగేవాళ్ళు. సరే ఆ వాళ్ళ చెల్లెలు కూడా వచ్చేది ఏదైనా కథ కార్యాలు అయితే మన ఇంటికి, వరలక్ష్మి వ్రతము దసరా అంటే. ఇక ఈ అమ్మాయి కూడా వెళ్ళేది తన ఇంటికి, వాళ్ళ ఇంటికి అప్పుడు అప్పుడప్పుడు రోజు వెళ్ళేది.
నీకు డౌట్ రాలేదమ్మా ఈ రెండు రోజుల ముందు, అంటే పదమూడో తారీఖున సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది కదా? సూసైడా అతను ఏమైనా మర్డర్ చేశాడు?
అన్నదండి. లేదు మర్డర్ ఏం చేయలేదండి. అయితే ఫోన్ చేశాను, మూడు సంవత్సరం నుంచి ఇలాగ అంటున్నావు బాబు, రోజు అమ్మాయి పెళ్ళి అని అడుగుతూనే ఉండదు అని అంటే, లేదమ్మా ఇప్పుడేమో అమ్మ అమ్మమ్మ పిన్ని అని చెప్తున్నావు, వాళ్ళని ఎంటర్ చేస్తున్నాడు అండి. మా పిన్ని సంబంధం చూస్తుంది, మా అమ్మమ్మ వీళ్ళందరూ ఒప్పిస్తా అంటే మా అమ్మ ఇలాగ అంటున్నాడు, అంటున్నావు బాబు మూడు మూడున్నర సంవత్సరం నుంచి ఇలాగ చేస్తున్నావు అని అంటే, లేదమ్మా వన్ వీక్లో చెప్తాను అన్నాడు. చెప్తానంటే కాదమ్మా మంచి డిసిషన్ తీసుకోవాలా, చెప్పుడేంది ఇంకా చెప్పుడేంది అని అన్నాను. అని పెట్టేసి ఎక్కువ కూడా మాట్లాడలేదండి. ఫస్ట్ ఫోన్ చేస్తేనే టచ్ అయింది అన్నాడు. టచ్ అయిందంటే నేనే మాట్లాడాను. ఇది అయ్యిందండి. ఇది అయినాక వెంటనే పాప పాప యొక్క మంచం మీద ఉంది, పడుకొని ఉంది. నేను కూర్చొని ఇట్లా మాట్లాడాను.
ఏదా ఆ రోజు పదమూడో తారీఖు
ఆ రోజు పదమూడు నాలుగున్నర నాలుగో నాలుగున్నరకు మాట్లాడానండి, నాలుగు బావుకేమో అతనితోటి అట్లా మాట్లాడాను. ఇక వీళ్ళకి చిన్న పాప ఉందండి, పది నెలలు సంవత్సరం పాప, పది నెలలు ఆరు నెలలు పాప. బాత్రూమ్ వచ్చిందంటే సరే అనేసి వీళ్ళ ఈయన ఆడుకుంటా ఉన్నాడు.
వాళ్ళు అప్పటికి మీ ఇంట్లోకి వచ్చేసారా? షిఫ్ట్ అయిపోయారా? అవ్వలేదు
వీడు మొన్న ఎప్పుడు ఈ సంవత్సరం జూన్లో నుంచి వచ్చేసారండి.
అంటే పాప పుట్టినాక నేను షిఫ్ట్ అయ్యాను మేడం.
అంటే.
మార్చిలో థర్టీ ఫస్ట్ మ్యారేజ్ పాప పుట్టింది. ఈ ఏప్రిల్లో వాళ్ళు తీసుకెళ్లారు చెన్నైకి, అంటే మూడు నెలలు ఉండేసి ఆమె సెప్టెంబరు
సో ఆ డిసెంబర్లో వీళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు.
డిసెంబర్ జూన్లో నుంచి వచ్చేసారు.
ఉన్నాను ఉన్నాను మేడం.
ఓకే.
అయితే వీడు డ్యూటీకి వెళ్ళాడు.
ఎన్ని పోర్షన్స్ రూమ్ మీది ఇల్లు?
అది ఒక చిన్న రెండు బెడ్రూమ్ హాల్ అండి.
ఈ అమ్మాయి ఒక బెడ్రూమ్, వీళ్ళదో బెడ్రూమా?
ఆ వీళ్ళది ఒక వీళ్ళ పైన ఇంకొక రూమ్ ఉందండి, వాళ్ళ పైన పడుకుంది, వంట అంతా ఒకే చోట్లో.
ఓకే.
అయితే ఏ ఇంతవరకు ఆ వచ్చిన ఈ తొమ్మిది నెలల నుంచి ఏం లేదు. మా కోడలు వచ్చింది, అసలు ఎవ్వరికి ఏం టచ్ లేదు, గొడవలు లేదు, ఏం లేదు.
ఇవి మాట్లాడాను, పెట్టేశాను. వెంటనే వీడు ఫోన్ చేశాడు అమ్మాయితోటి. సరే పాప బాత్రూమ్ వచ్చిందని అనగా నేను బాత్రూమ్ తీసుకెళ్ళానండి.
అంటే ఒక నిమిషం, అమ్మ మాట్లాడి ఫోన్ పెట్టిన వెంటనే అమ్మాయికి ఫోన్ చేశాడు.
ఈ అమ్మాయికి ఫోన్ చేశాడు, మా పాపకు.
అమ్మాయికి ఫోన్ చేశాడు. అది కూడా ఎక్కడ కాల్ చేశాడు అంటే,
మీరు ఆ టైంలో ఇంట్లో ఉన్నారా?
లేదండి,
అంటే నేను నా వర్క్లో ఉన్నా.
మీరు ఎప్పుడు వచ్చారు ఇంటికి?
నేను మా మా మేడము మా మిస్సెస్ ఫోన్ చేసి ఇట్లా మా సిస్టర్ చనిపోయిందని చెప్పుడు వెంటతోటే నేను వచ్చాను.
అమ్మాయి టీచర్ జాబ్ చేస్తుందండి. మా కోడలు ఫోర్ సెవెంటీకి వచ్చిందండి. ఫోర్ సెవెంటీకి వచ్చింది. ఒక పెద్ద పాప ఒకటి, మా కోడలు.
సార్ ఇంట్లో ఉన్నారా?
ఈయన ఇంట్లోనే బోర్ వేసుకుంటా కింద అటు ఇటు చూసుకుంటా ఉన్నారు. అయితే ఇక మాట్లాడాను, బయటకు వచ్చాను. పాప బాత్రూమ్ పోయిందంటే కోడలు ఆమె స్కూల్ నుంచి వచ్చిందండి.
మీరు ఇంట్లోనే ఉన్నారు. పైన మీ కోడలు ఉంది. కింద వచ్చింది. ఆ!
ఆమె ఆమె అప్పుడే ఆ ఉన్నవి మాట్లాడి
మీరు, మీ హస్బెండ్, మీ అమ్మాయి ఇంట్లో ఉన్నారు. ఈ లోపు ఫోర్ ఓ క్లాక్కి అతనితో ఫోన్ మాట్లాడడం. ఆ టైమింగ్స్ ఏదో దాన్ని బట్టి. ఆ!
మాట్లాడాను. మాట్లాడి మాట్లాడి కూర్చున్నాను.
ఫోర్ ఫిఫ్టీ
వాడు మాట్లాడుతుంటే కూడా నేను ఇందాము, సరే మాట్లాడాక ఏం మాట్లాడతాడో ఇందాము అనుకో కూర్చొని వాడు మాట్లాడుతున్నాడు.
ఏది మీ అమ్మాయితో కూర్చొని ఉన్నారు.
నాతో మాట్లాడి ఆపేసాడండి. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి ఫోన్ వచ్చింది. వాడే మాట్లాడుతున్నాడు, ఈ వీడే మాట్లాడుతున్నాడు అనుకున్నాను. నేను ఫోన్ గుంజుదాం కూడా అనుకున్నా, ఏం మాట్లాడుతున్నాడు ఇందామని. ఈ లోపల ఈయన చిన్న పాప బాత్రూమ్ పోయింది అని అనగా నేను లేచి బాత్రూమ్ వెళ్ళి పిల్లకు శుభ్రం చేశానండి. ఇక ఈమె మాట్లాడింది, డోర్ డోర్ కూడా స్పీడ్గా పెట్టుకోలేదండి, మామూలుగా పెట్టుకుంది. సరే కడిగేసి
వాళ్ళిద్దరు ఏదైనా పర్సనల్ మాట్లాడుకుంటున్నారేమో అని మీరు ఊరుకున్నారు.
అంటే ఎవ్రీ ఎప్పుడు ఇట్లనే మాట్లాడుకుంటున్నారు కదా అని చెప్పన్న ఆలోచనలో అమ్మ ఆవిడ కూడా కొంచెం కాన్ఫిడెన్షియల్ గా ఉంటది అని చెప్పని ఎప్పుడు మాట్లాడినా సరే ఎవరికి వినపడకుండా మాట్లాడుతుంది అని చెప్పని
ఎప్పుడు మాట్లాడతారు కదండి మూడున్నర సంవత్సరం నుంచి. అంటే అంటే దేర్ మనిషి ధైర్యంగా మాట్లాడుతుంది ఇట్లానే మనం ఏం మాట్లాడలేదు కదండి. వాళ్ళ ఇంటికి పోయింది లేదు, అడిగింది లేదు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ అమ్మాయి ఇట్లా అవుతుందని అనుకోలేదండి. నేను వెళ్ళాను, బయటికి వెళ్ళాను, బాత్రూమ్ వాష్ చేశాను, ఆ పాపకు వాకర్లు వేసాను. వచ్చి చూశాను, డోర్ మాటలు వినబడుతుంది, మాట్లాడుతున్న అంతే డోర్ అండి. అక్కడ ఇక్కడ ఇదే టీవీ, ఇట్లనే హాల్ ఉంది, ఇట్టే కూర్చున్నా. ఇక ఈయన ఏం చేసినా గోధుమలు పట్టించుకురావాలా డబ్బులు అని అడిగాడు. అడుగుతుంటే డోర్ కొడుతుంటే ఇక డోరు సౌండ్ రాలేదు. ఇక కార్లు ఎత్తిపోయాను.
వాట్సాప్ కాల్
అమ్మా వీడు మా వీడు ఫోన్ చేశాడు, ఇక డోర్ గుద్దుతున్నా,
అప్పుడు కూడా అప్పుడు కూడా ఏ కాల్ చేశాడంటే మేడం, మా నార్మల్గా కాలింగ్ చేయలేదు, వాట్సాప్ కాల్ చేశాడు.
వాట్సాప్ కాల్ చేశాడు,
అమ్మతో మాట్లాడినప్పుడు వాట్సాప్ కాల్ చేశాడు, తనతో మాట్లాడేటప్పుడు వాట్సాప్ కాల్ చేశాడు. ఈ అమ్మాయి హ్యాంగింగ్ చేసుకుంటుంది, చూపిస్తుంది, వీడియో కాల్ చూపిస్తుంది,
మెసేజ్
వీడియో కాల్ వస్తుందా?
వీడియో కాల్ చేసి అతనికి చూపిస్తుంది.
మీ దగ్గర వీడియో కాల్ ఎవిడెన్స్ ఉందా?
ఫో దీంట్లో వాట్సాప్లో ఉంది మేడం, చాటింగ్లో ఉంది.
ఉందండి. అయితే
చాటింగ్‌లో. ఓకే.
ఇదే
అయితే ఈ అమ్మాయి హ్యాంగింగ్ చేసుకునేది వీడియో కాల్ చేసి చూపిస్తుంది, I'm hanging అని చెప్పని.
హ్మ్.
అండ్
అతను కనీసం వీళ్ళకి ఫోన్ చేసి చెప్పలే.
ఫోన్
మీ అమ్మాయి
మా నంబర్ నా నంబర్ ఉంది,
అందరి నంబర్ ఉందండి.
లోపల డ్రామా ఆడుతుంది.
నా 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 నంబర్
ఆహ్, యాక్చువల్‌గా అది డ్రామానో, నిజమో ముందుగా సేఫ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి గదా! మీ అమ్మాయి ఇట్లా అంటుందండి ముందు ఆ డోర్ ఏదో డోర్ ఏసిందా ఓపెన్‌గా ఉందో చూడండి అని.
మా నా నంబర్ ఉంది, మా వైఫ్ నంబర్ ఉంది, మా అమ్మ నంబర్ ఉంది, అందరి నంబర్లు ఉంది, కానీ ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు.